హలో గైస్, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. మేము కెనడాలో మైసూర్ బజ్జీలు చేసాం చూడండి ఈ విధంగా. ఇదిగోండి పిండి, మిగిలిన ఇడ్లీ పిండిలో కొద్దిగా మైదా, సాల్ట్, పెరుగు వేసి కలిపి పెట్టేసామంటే కొద్దిగా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ పెట్టే పెట్టేసి తర్వాత ఈ విధంగా వేసామంటే మైసూర్ బజ్జీలు బాగా వస్తాయి. చూడండి ఈ విధంగా చేస్తాము. ఎలా ఉన్నాయి? మీకు నచ్చాయా? మీకు నచ్చుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మంచి మంచి వీడియోస్ చూడొచ్చు మిస్ కాకుండా. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆన్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉన్నాయి అనేసి. కెనడా విశేషాలు కూడా పెడతా ఉంటాము, ఇండియా విశేషాలు అన్నీ పెడతా ఉంటాము. మిక్స్డ్ కంటెంట్ చాలా బాగుంటాయి. చూడండి మా వీడియోలు ఎలా ఉన్నాయని. ఇదిగోండి మైసూర్ బజ్జీలు కాల్ చేస్తాము, రెండు వైపులా కాలిపోయాయి, తీసేస్తాను. అల్లం పచ్చడితో తిందాం రండి, మీరు కూడా రండి తిందాము. ఎలా ఉన్నాయి చెప్దురు, టేస్ట్ బాగున్నాయా లేదా అని. Okay, thank you for watching. ధన్యవాదాలండి చాలా. Please support me.